నమస్తే, welcome to Hindu nine news. అఖిల భారత Marwadi Yuva Manch radical organic private limited ఆధ్వర్యంలో సోమవారం పదకొండు తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు తాండూరు నందు వికలాంగుల కృత్రిమ అవయవాల క్యాంపు నిర్వహిస్తున్నట్లు మార్వాడి యువ మంచ్ నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, ఆర్బీఎల్ శ్రీనివాసరెడ్డి, రాజస్థాన్ ప్రగతి సమాజ్ రమేష్ శారడ విచ్చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. కృత్రిమ అవయవాలు అవసరమున్న వికలాంగులందరూ ఆధార్ కార్డుతో వచ్చి వారికి అవసరమున్న కృత్రిమ అవయవాలు పొందవచ్చని, వికలాంగులందరూ ఈ క్యాంపులో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
అఖిల భారత మార్వాడి యువ మంచ్ తాండూరు శాఖ ఆధ్వర్యంలో తాండూరులో ఆరవసారి వికలాంగుల కోసం కృత్రిమ అవయవాలు మరియు క్యాలిపర్ క్యాంప్ను ఈ నెల పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు బాలాజీ మందిరంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ను అఖిల భారత మార్వాడి యువ మంచ్ తాండూరు శాఖ మరియు R B L radical bio organic limited Yalal వారి సంయుక్త ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాం. సోమవారం పదకొండవ తేదీ ఉదయం తొమ్మిదిన్నరకు ఈ క్యాంప్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్బీఎల్ సిఇఓ బుయాని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన తాండూరు డిఎస్పి గారు, మా రాజస్థానీ ప్రగతి సమాజ్ అధ్యక్షులు రమేష్ చంద్ర సారడా గారు వస్తున్నారు. మరి ఈ క్యాంపులో వికలాంగ మన చుట్టుపక్కల తెలంగాణలో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలోని ఇంచుమించు పదిహేను నుంచి పదహారు డిస్టిక్లలో మేము ప్రచారం చేయడం జరిగింది. అక్కడున్న వికలాంగులు మరి మేము ముఖ్యంగా రెండు వందల మందికి మేము వికలాంగులకు ఈ కృత్రిమ అవయవాలు మరి క్యాలిపర్లు అందియాలని మేము నిర్ణయించుకున్నాము. మొదటగా వచ్చిన రెండు వందల మందికి మేము ఇవి అందిస్తాం. పదకొండవ తేదీ నాడు రిజిస్ట్రేషన్స్ ఉంటుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగుకు వారికి పన్నెండు పదకొండు నాడు కొలతలు తీసుకున్న తర్వాత వారికి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంప్లో వచ్చిన వచ్చే వికలాంగులకు ఒకటి మా విజ్ఞప్తి, మీ వెంబడి మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్ మరియు అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకొని రావాలి. ఇక్కడ పదకొండు, పన్నెండు, పదమూడు వచ్చే వారికి వారికి భోజన వసతులు కూడా మేము ఇక్కడ అందించడం జరుగుతుంది. దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి ఒకవేళ అవసరం అనుకుంటే ఉండడానికి కూడా మేము మా మార్వాడి యువ మంచ్ తరఫున ఇక్కడ మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. మరి ఇట్టి అవకాశాన్ని వికలాంగులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మీ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మేము ప్రచారం చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఇంతకుముందు కూడా మేము చేసిన క్యాంపులలో ఉన్న వారి నంబర్లకు కూడా మేము మెసేజ్లు చేయడం జరిగింది. ఈ ఏదైతే మేము కృత్రిమ అవయవాలు అందిస్తున్నామో ఇది మూడు సంవత్సరాల వరకు దీని వ్యాలిడిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి మూడు సంవత్సరంకి ఒకసారి మేము తాండూరులో ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఇది ఆరవసారి క్యాంప్ మేము పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇంచుమించు ఒక్క కాళ్ళు మేము వికలాంగులకు అందిస్తే ఇంచు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా మాకు ఖర్చు వస్తుంది. మా సమాజం తరపున అదేవిధంగా ఆర్బీఎల్ వారి ఆర్థిక సహకారంతో ఈ క్యాంపును మేము నిర్వహిస్తున్నాం.